ప్రియమైన దేవుని వారలారా, ఆ దేవుని సంగమా, మీ అందరికీ క్రీస్తు పేరట శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ఈ మధ్య కాలంలో యూట్యూబ్ ఓపెన్ చేస్తే మనకి ఎక్కువగా కనిపించేది ఏంటంటే, క్రైస్తవ సోదరులు ఒకరి మీద ఒకరు చాలా గొప్పగా సవాలు విసురుకుంటున్నారండి. క్రీస్తు రక్తమందు కడగబడిన వారు ఒకే దేవుణ్ణి, ఒకే ప్రభువుని, ఒకే ఆత్మను, ఒకే బైబిల్ని కలిగిన మనము ఈ విధంగా సవాలు విసురుకుంటూ ఎంతవరకు వాక్యానుసారం అయితే సవాలు విసరడం అనేది క్రీస్తు చూపిన మాదిరేనా అన్న విషయాన్ని మనం బైబిల్ గ్రంథం నుంచి ఆలోచిద్దాం. ప్రియమైన దేవుని పిల్లరా, బోధ చేయటం అనేది చాలా పురాతనమైన పద్ధతి. ఆ మోషే గారు కూడా బోధ చేశారు, దావీదు గారు కూడా బోధ చేశారు, యేసుక్రీస్తు వారు బోధ చేశారు. యేసుక్రీస్తు వారి బోధలో మనం ఆలోచించినట్లయితే ఆయన కంటే గొప్ప బోధకుడు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు. పరలోకపు తండ్రి గురించి ఈ మధ్యకాలంలో ఆ క్రీస్తుని గురించి, ఆ తండ్రిని గురించి, పరిశుద్ధాత్మని గురించి, వారి దైవత్వముని గురించి, వారి నిత్యత్వముని గురించి క్రైస్తవులమైన మనము ఒకరినొకరు తగ్గించుకుంటూ, ఒకరినొకరు హెచ్చించుకుంటూ, మీకేం తెలుసు, మీకేం తెలుసు, 2 నిమిషాల్లో ఓడించేస్తాం మిమ్మల్ని, ఇదిగో మా లైఫ్ టైం ఛాలెంజ్ అంటున్నారు కొంతమంది. కొంతమంది ఏమన్నారంటే, 2 నిమిషాలు ఎందుకు ఆయన, 20 సంవత్సరాల నుంచి నేను బైబిల్ చదువుతున్నాను, అర నిమిషం చాలు అంటున్నాడు ఇంకొక ఆయన. ఈ విధమైన మరి మాదిరి, ఒకరినొకరు సవాలు చేసుకుంటామనే ఈ విధమైన మాదిరి, ఇది క్రీస్తు చూపిన మాదిరేనా? మరి యేసుక్రీస్తు వారికి 12 మంది శిష్యులు ఉన్నారు. ఆ తర్వాత అపోస్తలుడైన పౌలు గారు కూడా మరి బోధించడానికి వచ్చారు. దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మరి క్రీస్తుని పోలి నేను నడుచుకున్నాను అన్నాడు. మరి పౌలు గారైనా ఈ విధంగా సవాలు చేశారా అన్న విషయాన్ని మనం ఆలోచించినట్లయితే, ఆ క్రీస్తు కాలంలో క్రీస్తు కూడా చాలామంది ఆయన బోధకు ఆటంకం చేశారండి. శాస్త్రులు కానివ్వండి, పరిసయ్యులు కానివ్వండి, సద్దూకయ్యులు కానివ్వండి, ధర్మశాస్త్ర ఉపదేశకులు కానివ్వండి, ఆ క్రీస్తు చేస్తున్న బోధనను ఆటంకపరిచారు. నువ్వు దేవుని కుమారుడు అయితే అన్నట్లు మాట్లాడారు వాళ్ళు. అప్పుడు యేసుక్రీస్తు వారు, తీసురండి మీ లేఖనాలను, 2 నిమిషాల్లో మిమ్మల్ని ఓడించేస్తాను, ఇదే నా సవాలు అని ఆయన ఎక్కడ అలాగన్నట్లు మనం ఎక్కడ చూడలేమండి.
ఆయన సవాలు చేశాడు. ఏ విధమైన సవాలు చేశాడు? నాలో పాపముందని మీలో ఎవరైనా నిరూపించగలరా? యేసుక్రీస్తు వారు చేసిన సవాలు. అలాగే పాత నిబంధనలో భక్తుడైన దావీదు గారు కూడా ఆయన చిన్న వయసులోనే గొర్రెలు మేపుకుంటున్న సమయంలోనే ఆయన కూడా సవాలు చేశారు. ఎవరితో సవాలు చేశారు ఆయన? ఫిలిస్తీనుతో, ఆ గొలియాతుతో. సున్నతి లేని వీరు సృష్టికర్త అయిన నా దేవుని తిరస్కరించుటమా? అది సవాలు ఆయన చేశాడు. ఎవరి మీద? ఆ యూదులు కాని వారి మీద, ఇశ్రాయేలులు కాని వారి మీద. ఇశ్రాయేలులు ఇశ్రాయేలులకు సవాలు చేసుకున్నట్లు మనం చూడం. దేవుడు మనకి ఏమి నేర్పుతున్నాడు? నిన్ను వలే నీ పొరుగువాన్ని ప్రేమించు. మరి క్రైస్తవులమైన మనం మన సోదరులు, క్రీస్తు యేసు రక్తమందు కడగబడిన వారు. నీవు నేను ఒకే క్రీస్తు రక్తమందు కడగబడి, ఒకే బాప్తీసం పొంది, ఒకే బైబిల్ని కలిగి ఒకరినొకరు ఇలా సవాలు చేసుకుని ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటాం, కింద కామెంట్లో ఆ ద్వేషించుకుంటాం, నీకేం తెలియదు, నువ్వు నోరు మూసుకో, నువ్వు పక్కకు పో, ఈ విధంగా కామెంట్లు పెట్టుకుంటాం. అక్కడ ఏం కనబడుతుందంటే ఒకరి మీద ఒకరి ద్వేషభావం కనబడుతుంది. ప్రియమైన దేవుని పిల్లారా, ఇటువంటి సమయంలో ఇటువంటి రభస క్రైస్తవ సమాజంలో జరుగుతున్నప్పుడు అన్యజనుల ఎదుట దేవుని నామం దూషింపబడదో ఒకసారి ఆలోచించండి. ఒరే, వీళ్ళు యేసుక్రీస్తు గురించి సరైన అవగాహన లేదు, మనకి యేసుక్రీస్తు ఆ మతంలో చేరిపోండి అంటున్నారని వాళ్ళ వీడియోలు చేయరా చెప్పండి? మనము చులకనైపోతున్నాం. మనం నమ్ముకున్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని, మన దేవుణ్ణి మనము ఏ విధంగా బజారుకి ఇచ్చేస్తున్నట్లు లేదో చూడండి. కనుక ప్రియమైన దేవుని పిల్లారా, యేసుక్రీస్తు వారు ఈ సవాళ్ళు విసరడం అనే దాంట్లో యేసుక్రీస్తు వారు మాదిరి చూపించారంటే ఆయన మనకేం మాదిరి చూపించలేదు ఆయన. అయితే అపోస్తలుడైన పౌలు గారు పలుకుతున్న ఒక మాట చూద్దాం. అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు పత్రిక రాస్తూ 4వ అధ్యాయం 15వ వచనం, ఎఫెసీయులకి రాసిన పత్రిక 4వ అధ్యాయం 15వ వచనం, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు. నీకు గొప్ప సత్యం తెలిసింది క్రీస్తుని గురించి, ఆత్మను గురించి, తండ్రి అయిన దేవుని గురించి. అప్పుడు దేవుడు నిన్నేమంటున్నాడు? నాయన, సత్యం చెప్పేటప్పుడు నీకు ఉండవలసిన గొప్ప లక్షణం ఏంటంటే ప్రేమ కలిగి సత్యం చెప్పు నాయనా. సవాళ్ళు చేయమని ఇక్కడ ఏం చెప్పట్లేదు మనకి.
చెప్పుచు చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు. క్రీస్తు చూపించిన మాదిరి ఏంటి? ఆయన ప్రేమతో సత్యం చెప్పాడండి. ప్రేమతో. ఆ యూదుల మీద కానీ, ధర్మశాస్త్ర ఉపదేశకుల మీద కానీ, ఆయనను సిలువ వేయటానికి ఆయన చుట్టూ తిరిగి ఎన్నో ప్రశ్నలు వేసిన వారి మీద కానీ యేసుక్రీస్తు వారు బస్తీమే సవాల్ అనలేదు. ఆయన ప్రేమ చూపించాడు. ఆయన ప్రేమ చూపించాడు. అదే అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నారు, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండాలి. ఉండుటకు మనం ఎలా ఉండాలంట? సత్యం చెప్తున్నా మనం ఎలా ఉండాలంట? ప్రేమ కలిగి సత్యం చెప్తూ క్రీస్తు వలె ఉండాలి. అలా ఉంటుందా? ఒకసారి ఆలోచించండి. సవాలు చేస్తున్న నా తండ్రులారా, నా అన్నలారా, నా తమ్ముళ్ళారా, ఇది క్రీస్తు చూపించిన మాదిరేనా మనకి? క్రీస్తు వలె ఉండుటకు మనమన్ని విషయములో ఎదుగుదుము. నేటి సంఘం, నేటి క్రైస్తవులు క్రీస్తు వలె ఎదుగుతున్నారా? క్రీస్తును బజారుకి ఇచ్చేస్తున్నారా? ఆలోచించండి. సో అపోస్తలుడైన పౌలు గారు ఆ క్రీస్తు వలె ఆయన మహాజ్ఞానండి. ధర్మశాస్త్రం మరి గమలీయేలు పాదముల యొద్ద అభ్యసించిన మహాజ్ఞాని ఆయన. ఆయన కూడా ఎవరి మీద సవాల్ చేయలేదే. అపోస్తులు 12 మంది ఉన్నారు కదండి, పేతురు గారి మీద కానీ ఇంకొకరి మీద కానీ పౌలు గారు ఎక్కడైనా సవాలు చేసినట్లు మనం చూడగలమా? బుద్ధి చెప్పాడు. పేతురు గారు ఒక విషయంలో బుద్ధి చెప్పాడు. కానీ పేతురు నీకు సవాలు అన్నాడా చెప్పండి? ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లరా, ఎవరి మీద నీ సవాలు? ఒకసారి ఆలోచించండి. ఎవరి మీద? నీ సహోదరుడి మీద. నీ సహోదరుడి మీద. నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించమన్నాడు కదా దేవుడు. ఆ పొరుగువాడి కోసం యేసుక్రీస్తు వారు రక్తం చిందించాడు కదా. ఆ పొరుగువాడు నీ వలె క్రీస్తు రక్తం మందు కడగబడి బాప్తిసం పొంది సంఘంలో చేరాడు కదా. మనం అందరం యేసుక్రీస్తు వారి ఎదుట దేవుని పిల్లలం కాదండి, సహోదరులం కాదండి. సహోదరుల కోసం ప్రాణం పెట్టమన్నాడు యేసుక్రీస్తు వారు. ఆ మాదిరి చూపించాడు యేసుక్రీస్తు వారు. అదే సహోదరుడిని మనం ఏం చేస్తున్నాం? 2 నిమిషాలు అంటున్నాం, అర నిమిషం అంటున్నాం. నీ సహోదరుని గెలిపిస్తావా? నీ సహోదరుని ఓడించేస్తావా? ప్రేమ ఉంటే గెలిపిస్తావండి. ప్రేమ గలవాళ్ళు ఏం చేస్తారు? నా సహోదరుడు గెలవాలి. తమ్ముని గెలిపించడానికి ఏమండి సహోదరుడు అన్నయ్య ప్రయత్నం చేస్తాడు, ప్రేమ చూపిస్తాడు. మనం ఏం చేస్తున్నాం ఒకసారి ఆలోచించండి. ఏమండి మనలా క్రైస్తవుల మీదే, అంటే వాళ్ళు క్రైస్తవులే, మనం క్రైస్తవులమే, వాళ్ళు బైబిలే, మనం బైబిల్ పట్టుకున్నాం. ఏదో ఈ సిద్ధాంతాల్లో కానివ్వండి, అర్థం చేసుకుంటంలో కానివ్వండి, లేకపోతే వాళ్ళు మొదటి నుంచి నేర్చుకున్నారు కదండి. మొదటి నుంచి వాళ్ళు ఏదైతే నేర్చుకున్నారో దానికే వాళ్ళు ఓటేస్తూ ఉంటుంటారు. ఒక విధంగా చెప్పుకోవాలంటే నువ్వు నమ్మిన సిద్ధాంతాన్ని, అంటే బోధను, నువ్వు చెప్తున్న బోధను వాళ్ళు అంగీకరించకపోతే వాళ్ళ మీద సవాలు చేయమంటే ఎక్కడ యేసుక్రీస్తు వారు మాదిరి చూపించారు? ఎక్కడ అపోస్తలుడైన పౌలు గారు మనకు మాదిరి చూపించారు? ఒకవేళ ఏమండి ఈ విషయంలో ఏమైనా ప్రశ్నలుంటే, సందేహాలు ఉంటే, ఏమన్నాడు పేతురు గారు? ఏమన్నారు? పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 15 వచనం, నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణ గురించి మిమ్మల్ని హేతువడుగు ప్రతి వానికి సాత్వికముతో భయముతోనూ సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండండి. సాత్వికముతో భయముతో సమాధానం చెప్పండి అన్నాడు. కానీ డిబేట్లు పెట్టుకోమన్నాడు చెప్పండి? దేవుడు క్రైస్తవులారా, నా పిల్లలారా, మీరు డిబేట్లు పెట్టుకోండి, ఒకరికొకరు ఓడించుకోండి. ఇది ఎక్కడదండి? ఇది ఎక్కడ క్రీస్తు చూపిన మాదిరండి? ఇది ఎక్కడ అపోస్తులు చూపించిన మాదిరండి? ఆలోచించండి. ఏమన్నాడు? సాత్వికముతోనూ భయముతోనూ సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండండి. మీ హృదయములయందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకొనుడి. క్రీస్తు చూపిన మాదిరి. ఆ క్రీస్తుని మన హృదయాల్లో ప్రతిష్ఠించుకున్నప్పుడండి ఈ విధమైన వాటిని మనం చేయవండి. మరొక విషయం ప్రియమైన దేవుని పిల్లారా, తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 23వ వచనం. తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 23వ వచనం, నేర్పులేని మూడుల వితర్కములు, మూడుల వితర్కములు, వితర్కములు, నేర్పులేని మూడుల వితర్కములు, తర్కాలు, తర్కాలు, వాదనలు, డిబేట్లు, డిబేట్లు, జగడములను పుట్టించినని ఎరిగి. వీటి వల్ల వచ్చే లాభం ఏంటంట? ఇవేం పుట్టిస్తున్నాయంట? క్రీస్తు పరలోకమందు పుట్టాడని ఒకరు, ఆయన పుట్టలేదు నిత్యుడని మరొకరు. ఈ విధంగా సవాలు విసురుకుంటాం బట్టి మీ యొక్క గ్రూప్ ఉంటారు కదా, వాళ్ళకి ఈ యొక్క గ్రూపుకి మధ్య ఏం వస్తున్నాయి? జగడాలు వస్తున్నాయి. కింద పెడుతున్న కామెంట్లు చూడండి. ఆ కామెంట్లోనండి మిమ్మల్ని అభినందిస్తున్న వారు వాళ్ళ మీద దుమ్మెత్తి పోస్తున్నారు, వాళ్ళని ద్వేషిస్తున్నారు. ఆ వీళ్ళని అభినందిస్తున్న వారిని వీళ్ళ మీద కామెంట్లు పెడుతూ ద్వేషభావాన్ని చూపిస్తున్నారు. సో అక్కడ ఏం పుట్టుకొస్తుంది? ఏం పుట్టుకొస్తుంది? ప్రేమ పుట్టుకొస్తుందా? జగడం పుట్టుకొస్తుందా? సో ఈ సవాళ్ళు అనేవి ఆ క్రీస్తు, అపోస్తులు, పౌలు గారు చూపించిన మాదిరిలో మనకు కనబట్టలేదు. వితర్కములు జగడములు పుట్టించినని ఎరిగి తెలుసుకుని అట్టి వాటిని విసర్జించండి, వాటిని దూరంగా ఉండండి, దూరంగా ఉండండి.
సత్య విషయమైన అనుభవజ్ఞానం వారికి కలుగుటకి దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయును. అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టబడిన వీరు వాని యురులో నుండి తప్పించుకుని మేలుకుందరేమో అని ప్రభువు యొక్క దాసుడటి వారిని సాత్వికముతో శిక్షించుచు. ఎలా శిక్షించాలంట? సాత్వికముతో, జగడమారక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండవలెను. జగడాలొద్దు, జగడాలొద్దు, వితర్కాలు వద్దు, వితర్కాలు అసలే వద్దు, తర్కములు వాదనలు వద్దు. మరి ఏం చేద్దాం అంటున్నాడు దేవుడు? ఏం చేయమంటున్నాడు? ప్రేమ కలిగి సత్యం చెప్పండి. ప్రేమ కలిగి దీన్ని అవలంబిద్దాం. ప్రేమ కలిగి సత్యం చెప్పినా వాళ్ళు వింటలేదండి, వాళ్ళ మా బోధనలోకి వచ్చేయట్లేదండి, మా సిద్ధాంతాన్నే రైట్ అని ఒప్పుకోవట్లేదంటే వారికి టైం ఇవ్వండి. ఇక్కడ అదే అంటున్నాడు కదా, సత్య విషయమే అనుభవ జ్ఞానం వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురారు వారికి మారు మనసును దయచేయను అంటే వాళ్ళకి సమయం ఇవ్వండి, సమయం ఇవ్వండి. 2 నిమిషాలు, అర నిమిషాలు, ఇదిగో డిబేట్కి వస్తారా, ఇదిగో లైఫ్ టైం ఛాలెంజ్. ప్రియమైన దేవుని పిల్లలు, ఇది క్రీస్తు చూపించిన మాదిరేనా? ఒక్కసారి ఆలోచించండి. క్రైస్తవ సమాజమా, ఇప్పటి వరకు చేసింది చాలు. ఇక ఈ డిబేట్లు, ఈ సవాళ్ళు పక్కన పెట్టి ప్రేమ చూపించుటకు, ప్రేమ కలిగి సత్యం చెప్పుటకు ప్రయత్నించండి. మరి క్రీస్తు సంఘమును క్షేమాభివృద్ధి చేయండి. అన్నదమ్ములమైన మనం, సహోదరులమైన మనం ప్రేమ కలిగి సమాధాన పడదాం, ఒకరికొకరు సమాధాన పడదాం. సో ఈ విషయంలో మరింత మీరు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలని, ఇప్పటికీ ఇది ఈ యూట్యూబ్లో జరుగుతున్న ఈ యొక్క ఈ రచ్చను మరి స్టాప్ చేయాలని మీ సహోదరుడిగా కోరుకుంటూ నేను ఆ మాటలు ముగించుకుంటున్నాను. Thank you all. God bless you all. దేవుడు మనల్ని ఆయన కృపలో వర్ధిలింపచేసి కృపా సమాధానాలు మనకు తోడుగా ఉంచునుగాక. Amen. God bless you all.